జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ కళాశాల ప్రిన్సిపాల్ బుచ్చయ్య మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేను కళాశాలలో మూడు నెలల క్రితం జాయిన్ అయ్యానని, కాటారం ప్రజాప్రతినిధులు, అధికారులు, మీడియా సహకారంతో రాష్ట్ర స్థాయి క్రీడల పోటీలను మా కళాశాలలో దిగ్విజయంగా నిర్వహించామని, నేను ఎల్లప్పుడూ కాటారం ప్రజలకు కృతజ్ఞత భావంతో పనిచేసి విద్యార్థులు ఉన్నత స్థాయి ఉండే విధంగా నా వంతు కృషి చేస్తానని, అలాగే పేరెంట్స్ పిల్లలపై శ్రద్ధ తీసుకుని సెలవులు అయిపోవడంతో రీఓపెనింగ్ రోజున కళాశాలకు పంపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. కళాశాల పిల్లలు అభివృద్ధికి అందరూ సహకరించాలని కోరారు.
ఓకే, గుడ్ ఈవినింగ్ సార్. నా పేరు జేకే బుచ్చయ్య. నేను గత నాలుగు నెలల క్రితము కాటారం గురుకుల పాఠశాలకు ప్రిన్సిపాల్గా బాధ్యతలు నిర్వర్తించడానికి డ్యూటీలో జాయిన్ అయినాను. ఈ అనతి కాలంలోనే కాటారం యొక్క ప్రజల సహాయ సహకారాలతో, మా గురుకులం యొక్క పై అధికారుల యొక్క అండదండలతో రాష్ట్ర స్థాయి క్రీడా పోటీ ఉత్సవాలను సమర్థవంతంగా డిసెంబరు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో ఈ తక్కువ సమయం అయినప్పటికీ, సరి అయిన క్రీడా వసతులు, గ్రౌండు వసతులు తక్కువగా ఉన్నప్పటికీ, అందరి సహాయ సహకారాలతోటి, మా ఫిజికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారితోని, పత్రికా విలేకరులతో కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల యొక్క సహాయ సహకారాల వల్ల దాన్ని విజయవంతంగా పూర్తి చేసినాను. ఈ సందర్భంగా కాటారం ప్రజలకు నేను ఎల్లవేళలా వాళ్ళ కృతజ్ఞంగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను సార్. ఇంకొకటి, ఈ విద్యా విద్యాలయ విషయానికి వచ్చినట్లయితే, సంక్రాంతి సెలవుల తర్వాత పిల్లలు తప్పకుండా మా యొక్క క్యాలెండర్ ప్రకారంగా జనవరి పదిహేడు నాడు రీఓపెనింగు, పద్దెనిమిది రీఓపెనింగు అయినప్పటికీ ఈరోజు ఇరవై తారీఖు వచ్చిన పిల్లలు అంతంత మాత్రంగానే పాఠశాలకు హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా కారణము విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు మా బాధను అర్థం చేసుకొని మా పిల్లలే వాళ్ళు అని మేము ఇరవై నాలుగు గురుకులం యొక్క నియమ నిబంధనల ప్రకారము అహర్నిశలు వారి కృషికి కృషి చేస్తున్నాము. పరీక్షలు కూడా అనతి కాలంలోనే ఉన్నాయి. సంవత్సరం పరీక్షలు కానీ, స్పెషల్ టెస్టులు కానీ, తర్వాత గ్రాండ్ టెస్టులు అని, ప్రాక్టికల్స్ అని, వీటన్నిటికి సంబంధించిన టైం టేబుల్ కూడా వచ్చింది. కానీ ఇంతవరకు తల్లిదండ్రులు మాకు పిల్లలని సకాలంలో అందజేయలేకపోతున్నందుకు నేను చాలా బాధపడుతున్నాను సార్. మీరు కూడా విద్యార్థుల తల్లిదండ్రులు సకాలంలో పిల్లల్ని పంపించి మీరు మాకు తోడ్పడతారని ఆశిస్తున్నాను సార్. Thank you.